చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఒక్క వరహా. నీలయ్య అనేవాడు ఎంత కష్టపడినా కలిసి రావటం లేదు. ఒక భాగ్యవంతుడు సమయానికి వాడికిస్తానన్న డబ్బు ఇవ్వక మోసం చేశాడు. మరొక భాగ్యవంతుడు డబ్బిస్తే ఉన్నట్టుండి నీలయ్య భార్యకు ఏదో పెద్ద జబ్బు చేసింది. ఆ డబ్బంతా వైద్యానికి ఖర్చయిపోయింది. ఒకసారి ఇంట్లో దొంగలు పడ్డారు. ఇంకొకసారి హఠాత్తుగా చుట్టాల దండు వచ్చి పడి నెల రోజులు తిష్టవేశారు. కొన్నాళ్లపాటు ఎంత ప్రయత్నించినా వాడికి ఎక్కడా పనే దొరకలేదు. ఇలా చాలా కాలంగా జరుగుతుండటం వల్ల నీలయ్య తీరని అప్పుల పాలైపోయాడు. ఎప్పుడైనా అనుకున్న దానికన్నా నాలుగు డబ్బులు ఎక్కువ దొరికినా అది వాడి అప్పుల మీద వడ్డీ తీర్చడానికే చాలేది కాదు. ఈ పరిస్థితుల్లో నీలయ్యకు జీవితం అంటే చెప్పరానంత విరక్తి పుట్టింది. ఒక రోజున వాడు భార్యకు చెప్పకుండా ఇంట్లోంచి బయలుదేరాడు. ఊరి చివర ఉన్న నదిలో దూకి చావాలని వాడు అనుకున్నాడు. దారిలో వాడికి ఒక సన్యాసి ఎదురయ్యాడు. సన్యాసి నీలయ్యను చూస్తూనే, చాలా దూరం నుంచి వస్తున్నాను, కాసేపు నా పాదాలత్తకూడదా? నువ్వు కోరినదిస్తాను అన్నాడు. నీలయ్యకు సన్యాసులంటే భక్తి, గౌరవం. అందువల్ల వాడు సన్యాసికి సేవ చేశాకే చావాలనుకుని, స్వామి, నేను తమ పాదసేవ చేసుకుంటాను, తమరి నుంచి నేనేమీ కోరను అన్నాడు. సన్యాసి దారి పక్కన ఉన్న ఒక చెట్టు కింద విశ్రమించాడు. నీలయ్య ఆయనకు కొంతసేపు పాదసేవ చేశాడు. సన్యాసి తృప్తి చెంది, ఏదైనా కోరుకో ఇస్తాను అన్నాడు. స్వామి, కాసేపట్లో చావబోతున్న వాణ్ణి నాకేం కోరికలుంటాయి అన్నాడు నీలయ్య. సన్యాసి వాడ కథ అడిగి తెలుసుకుని, ఈ మాత్రానికే చావటమెందుకు? నీ దారిద్ర్యం నేను పోగొడతాను, ఇది తీసుకో అంటూ జోలెలోంచి కొంత బూడిద తీసి ఇచ్చాడు. స్వామి, గొప్పవాళ్ళు నాకిచ్చిన డబ్బే నా దారిద్ర్యం పోగొట్టలేదు, ఈ బూడిద నేనేం చేసుకోను అన్నాడు నీలయ్య నిరుత్సాహంగా. సన్యాసి నవ్వి, నీకు లక్ష్మీ కటాక్షం లేదు, అందువల్లనే నీ దగ్గర డబ్బు నిలవటం లేదు. లక్ష్మీదేవి పటానికి 10 రోజుల పాటు ఈ బూడిదతో పూజ చెయ్యి, నీ కష్టాలు తొలగిపోతాయి అన్నాడు. నీలయ్యకు ఆనందంతో పాటు ఒక సందేహం కలిగింది. సన్యాసి ఇచ్చిన బూడిద గుప్పెడు మాత్రమే, దానితో 10 రోజుల పాటు పూజ చేయటమెలా? మొదటి రోజుకే బూడిద అయిపోతుంది. వాడి సందేహం విని సన్యాసి చిరునవ్వు నవ్వి, నేనిచ్చినది మామూలు బూడిద కాదు, చాలా పవిత్రమైనది, ఎంతో మహిమ కలది. ఇది పూజకు ఎంత వాడినా తరగకుండా అక్షయమవుతూనే ఉంటుంది. ఎవరైనా పేదరికంతో బాధపడుతూ ఉంటే వాళ్లకు ఈ బూడిద ఇచ్చి సాయపడు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, అవసరం లేకుండా అత్యాశ కొద్దీ ఈ బూడిదను పూజకు ఉపయోగించే వాళ్లకు మాత్రం ఉన్నదంతా పోయి ఈ బూడిదే మిగులుతుంది అన్నాడు. నీలయ్య సన్యాసికి నమస్కరించి బూడిద తీసుకుని పరమానందంతో ఇంటికి వెళ్ళి జరిగింది భార్యకు చెప్పాడు.
వాడి భార్య ఎంతో సంతోషించి ఆ బూడిదను రాగి పాత్రలో దాచింది. అయితే పూజకు వాడింట్లో లక్ష్మీదేవి పటం లేదు. ఎదురింట్లో ఒక భాగ్యవంతుడున్నాడు. పటం కోసం నీలయ్య ఆయన ఇంటికి వెళ్ళాడు. భాగ్యవంతుడు నీలయ్యను కారణం అడిగి తెలుసుకుని ఇంట్లోంచి లక్ష్మీదేవి పటం తెచ్చి, ఏడాది క్రితం ఈ పటానికి అద్దం బద్దలైపోయింది. నువ్విప్పుడు బూడిదతో పూజ చేస్తే పటం మీద బొమ్మ పాడైపోతుందని నా భయం. అలా జరిగితే మాత్రం నువ్వు నాకు కొత్త పటాన్ని ఇవ్వాలి అన్నాడు. నీలయ్య అందుకు ఒప్పుకుని పటం తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడి భార్య జరిగిందంతా విని, మనకు మళ్ళీ ఇలాంటి పటం దొరక్కపోవచ్చు. అదీ కాక ఇంత అందమైన పటం బూడిదతో పాడైపోవటం నాకిష్టం లేదు. దీనికి అద్దం కట్టిద్దాం అన్నది. నీలయ్య పటాన్ని తీసుకుని అద్దాలు కట్టేవాడి దగ్గరకు వెళ్ళాడు. వాడు నీలయ్యతో, నాకొక వరహా ఇవ్వు, లేదా నా ఇంట్లో 10 రోజుల పాటు వరుసగా పనిచెయ్యి, అప్పుడే అద్దం కడతాను అన్నాడు. డబ్బు లేని కారణంగా నీలయ్య వాడింట్లో పని చేయటానికి ఒప్పుకున్నాడు. అద్దాలు కట్టే అతను వాడి చేత 5 రోజులు పని చేయించుకుని, ప్రస్తుతానికి నా ఇంట్లో పని లేదు, 2 రోజులాగి మళ్ళీరా అన్నాడు. 2 రోజుల తర్వాత నీలయ్య అతనింటికి వెళ్ళాడు. అద్దాలు కట్టేవాడు వాడిని చూసి నవ్వి, గుర్తుంచుకో, నువ్వు వరుసగా 10 రోజులు పనిచేయాలని ఒప్పందం. అయితే 5 రోజులు చేశాక 2 రోజులు పనిచేయలేదు కాబట్టి మళ్ళీ ఈ రోజు నుంచి వరుసగా 10 రోజులు పనిచేయాలి. అప్పుడే నీ పటానికి అద్దం కడతాను అన్నాడు. ఇది విని చాలా అన్యాయం అంటూ గోలెత్తాడు నీలయ్య. ఇందులో అన్యాయమేముంది? ఒప్పందం ఒప్పందమే అన్నాడు అద్దాలు కట్టేవాడు. అతడి దగ్గర కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం పని పూర్తి చేయటం ఈ జన్మకు సాధ్యపడదని నీలయ్యకు అర్థమైపోయింది. నీలయ్య వరహా కోసం మరొకడి దగ్గరకు వెళ్ళాడు. మా ఇంటి పెరట్లో పాముల పుట్ట ఉన్నది. అందులో తాచుపాములున్నాయి. నువ్వు ఆ పుట్టను నేలమట్టం చేసి ఆ పాముల్ని చంపితే ఒక వరహ ఇస్తాను అన్నాడు ఇంటివాడు. ఆ పని నా వల్ల ఎలా అవుతుంది? పాముల వాణ్ణి పిలవండి అన్నాడు నీలయ్య. అయితే ఆ వరహ పాముల వాడికే ఇస్తాను, నీకెందుకు ఇవ్వాలి అన్నాడు ఇంటివాడు. ఇది చాలా అన్యాయం అన్నాడు నీలయ్య దిగులుగా. అందుకు ఇంటివాడు, నీ ఎదురింటి భాగ్యవంతుడే ఏడాది నుంచి ఒక వరహా ఇచ్చి ఆ పటానికి అద్దం కట్టించలేకపోయాడు. నేనంత ధనవంతుణ్ణి కాదు, పేదవాణ్ణి. ఊరికే వరహా ఎక్కడి నుంచి తెచ్చిచ్చేది అని ప్రశ్నించాడు చాలా కటువుగా. ఇక చేసేది లేక నీలయ్య వడ్డీ వ్యాపారి పాపయ్య దగ్గరకు వెళ్ళాడు. ఈ పాపయ్య పరమ కర్కోటకుడు. అతడు నీలయ్య చెప్పింది విని, నేనిప్పుడే నీకు వరహా ఇచ్చి సాయపడతాను. అయితే నెల రోజుల్లోగా నువ్వు బాకీ తీర్చాలి. వడ్డీగా వరహాకు మరొక వరహా ఇవ్వాలి. అలా చెయ్యకపోతే నువ్వు నీ భార్య యావజ్జీవితం నా ఇంట్లో బానిసలై పడి ఉండాలి అన్నాడు.
ఈ షరతు దారుణమనిపించింది నీలయ్యకు. వాడు ఇంటికి వెళ్ళి ఈ విషయమంతా భార్యకు చెప్పాడు. ఆమె వెంటనే, మనను మనుషులు రక్షించరని రుజువైపోయింది. దేవుణ్ణే నమ్ముకుందాం. సన్యాసి మాటలు నిజమైతే 10 రోజుల్లో మన దరిద్రం తీరిపోవాలి. వెళ్ళు, పాపయ్య షరతుకు ఒప్పుకో అని భర్తకు ధైర్యం చెప్పింది. నీలయ్య పాపయ్య దగ్గర వరహా తీసుకుని అద్దాలు కట్టేవాడికి ఇచ్చాడు. వాడు వెంటనే పటానికి అద్దం కట్టి ఇచ్చాడు. నీలయ్య సన్యాసి ఇచ్చిన బూడిదతో 10 రోజుల పాటు ఆ పటానికి పూజ చేశాడు. పూజ పూర్తయిన రోజు సాయంత్రం వాడు పెరట్లో మొక్కలకు పాదులు తవ్వుతుండగా గుణపానికి ఏదో తగిలి కంగుమన్న శబ్దం అయింది. తవ్వి చూస్తే అక్కడ 2 లంకెబిందెలు దొరికాయి. వాటి నిండా బంగారు కాసులున్నాయి. దానితో నీలయ్య దారిద్ర్యం తీరిపోయింది. వాడు పాపయ్యతో సహా ఊళ్ళో వాళ్ళ అప్పులన్నీ తీర్చేశాడు. ఎదురింటి భాగ్యవంతుడికి పటం ఇచ్చేటప్పుడు అద్దాన్ని తీసేసి ఇచ్చాడు. అది చూసి భాగ్యవంతుడు తెల్లబోయి, అద్దంతో తిరిగిస్తే నీ సంపద తరిగిపోతుందా? నువ్వెంత కక్కుర్తి మనిషి అనుకోలేదు అన్నాడు. నీలయ్య వినయంగా, అయ్యా, మీ డబ్బుతో మీరు లక్ష్మీదేవి పటానికి అద్దం వేయించుకుని పూజ చేస్తేనే ఫలితం ఉంటుంది. మీరు పూజ ప్రారంభించే ముందు నాకు చెబితే మహిమగల బూడిద ఇస్తాను అన్నాడు. భాగ్యవంతుడు కోపంగా, అవసరం లేని వాళ్ళు పూజ చేస్తే మనదంతా పోయి బూడిదవుతుందని నీకు తెలుసు. నా ఆస్తంతా బూడిదైపోవాలన్నా నీ కోరిక? ఇదేనా పటం ఇచ్చిన నా పట్ల నీ కృతజ్ఞత అని అడిగాడు. అందుకు నీలయ్య, అయ్యా, పటానికి అద్దం పోతే ఏడాది పాటు వేయించలేదు. నేను పటం అప్పుగా అడిగితే అద్దం వేయించైనా ఇవ్వలేదు. కాబట్టి మీరు పేదరికంలో ఉన్నట్టే నాకు తోస్తున్నది అన్నాడు. భాగ్యవంతుడికి తల తీసేసినట్లయింది. తన కారణంగా నీలయ్య ఒక్క వరహా కోసం ఎంత కష్టపడ్డాడో ఆయన విని ఉన్నాడు. ఈ అనుభవంతో భాగ్యవంతుడు ఆ తర్వాత ఇతరులకు సాయపడేటప్పుడు తన సాయం వారికి వెంటనే ప్రయోజనకరంగా ఉండేటట్లు చూడసాగాడు. అవసరంలో ఉన్నవాణ్ణి సాటి మనిషి ఒక్క వరహా కోసం ఎంత కష్టపెడతాడో స్వానుభవంతో తెలుసుకున్న నీలయ్య తనకున్నంతలో ప్రతి ఒక్కరికి సాయపడుతూ కలకాలం సుఖంగా జీవించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.